Welcome to NKTV. Phone tapping case ఏదైతే ఉందో ఇది ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో మరోసారి సంచలనంగా మారిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. అంటే రెండు Telugu రాష్ట్రాలను కూడా షేక్ చేసినటువంటి ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు మరో ఆసక్తికరమైనటువంటి పరిణామం అయితే చోటు చేసుకుంది. ఈ మేరకు మాజీ సీఎం కేసీఆర్ను అప్పట్లో ఓఎస్డీగా పనిచేసినటువంటి రాజశేఖర రెడ్డిని సిట్ అధికారులు నోటీసులు ఇవ్వగా ఆయన ఇవాళ జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ కూడా విచారణ నిమిత్తం కూడా హాజరయ్యారు. దాదాపు 2 గంటల పాటు సిట్ అధికారులు రాజశేఖర్ రెడ్డిని విచారించి ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ను కూడా అలాగే ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎన్క్లోజ్ చేశారు కూడా. ఇదే కేసులో విదేశాల నుంచి వచ్చినటువంటి ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావును కూడా సిట్ అధికారులు సుదీర్ఘంగా విచారించారు. అయినప్పటికి కూడా ఆయన సరైనటువంటి సమాచారం ఇవ్వకపోవడంతో విచారణకు సహకరించడం లేదనేసి కూడా అరెస్ట్ నుంచి మినహాయింపు ఆర్డర్లను కూడా కొట్టివేయాలని కూడా సుప్రీంకోర్టులో ఇప్పటికే పిటిషన్ దాఖలు చేయగా విచారణ కొనసాగుతుండగానే కాగా 2023 నవంబర్ 15 నుంచి కూడా 30 వరకు కూడా సుమారు 4013 ఫోన్ నంబర్లు కూడా ట్యాపింగ్ చేసినట్టుగా కూడా సిట్ నిర్ధారించింది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం పైన కూడా ప్రధానంగా దృష్టి పెట్టింది. ఇప్పటికే ఈ కేసులో కీలకమైనటువంటి నిందితులను వాళ్ళతో పాటు కూడా ఫోన్ ట్యాపింగ్కు గురైనటువంటి పలువురు రాజకీయ ప్రముఖులు, అలాగే సినిమా ప్రముఖులు, జర్నలిస్టుల స్టేట్మెంట్ కూడా సిట్ రికార్డ్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. మరి ఇందులో మరిన్ని విచారణలు కొనసాగుతాయా? అసలు దోషులు ఎవరు? ఇందులో ఏం జరిగిందని త్వరగా ఈ కేసు ముగిస్తారా లేదని కూడా చూడాలి. చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన NKTV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.